అందరికీ షలోం, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు గ్రాహం స్టెయిన్స్ యొక్క మరణ దినం కాబట్టి యావత్ క్రైస్తవ ప్రపంచం మరి ప్రార్థనలు చేస్తున్నారు. ఎవరైతే వారి కుటుంబాన్ని, ముఖ్యంగా గ్రాహం స్టెయిన్స్ క్షమించిందో, ఆయన భార్య క్షమించిందో, క్రైస్తవులందరూ కూడా ఆ క్షమాపణతోటి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క వందనాలు. సో నేను కూడా ఆ మీటింగ్లో పాల్గొని వచ్చాను. ఎందుకంటే శత్రువును క్షమించేటువంటి ప్రార్థన ప్రతి క్రైస్తవుడు చేయాలి. మరి తన భర్తని పిల్లల్ని కూడా కారులో వేసి కాల్చేసిన వాళ్ళని ప్రభు క్షమించును గాక. వారి మీద కానీ, వారి గ్రామం మీద కానీ, లేకపోతే వారు ఉన్నటువంటి రాష్ట్రం మీద కానీ ఎటువంటి శాపం రాకుండా వారి కోసం మీరు ప్రార్థన చేయాలి. మన దేశమే కాబట్టి మన మీద కూడా ఏ విధమైన శాపం రాకుండా మనం ప్రార్థన చేయాలి. సో నేను కూడా ప్రార్థన చేశాను, ప్రభా అతని యొక్క తప్పును బట్టి ఎవరి మీదకి కూడా శిక్ష రాకూడదు, అతన్ని కూడా క్షమించమని చెప్పి ప్రార్థన చేశాను. సో మీరందరూ కూడా ఆ విధంగా ప్రార్థన చేస్తున్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మనకి క్రైస్తవులైనటువంటి వాళ్ళు చాలా మంది విషాదంలో ఉన్నారు. ఎందుకంటే గ్రాహం స్టెయిన్స్ని జ్ఞాపకం చేసుకుని బాధపడుతున్నారు. అంత్య దినాల్లో మనకి బైబిల్లో రాసిన ప్రకారం ఏంటంటే క్రైస్తవుల మీద దాడులు పెరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అంత్యక్రీస్తు వచ్చినప్పుడు క్రైస్తవుల్ని యూదుల్ని చంపేస్తాడనేటువంటి విషయాన్ని నేను చదివాను. ఏంటనంటే అంత్య దినాల్లో క్రైస్తవులకి యూదులకి కొన్ని కష్టాలు వస్తాయి, చాలా మంది చంపబడతారు. బైబిల్లో రాస్తే చాలా మంది చంపబడతారు. అయితే కొంతమంది బ్రతకుండగానే ఎత్తబడతారు. ఎలాగంటే ఆ యొక్క కడబూర మృగం లోకం మీదకి ఉగ్రత, దేవుడు ఉగ్రత వచ్చినప్పుడు లోకం మీదకి దేవుని కోపం మొత్తం దిగినప్పుడు మరి ఆయన తన ప్రజలు మాత్రం ఆ యొక్క జలప్రలయం టైంలో నోవహును తప్పించినట్లుగా క్రైస్తవులను కూడా దేవుడు తప్పిస్తాడు. సో అందరూ సంఘాలన్నీ కూడా ఆయన ఎరిగినటువంటి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి, యేసు ప్రభువుని ఎరిగినటువంటి వాళ్ళందరూ కూడా ఎత్తబడతారు. సో దాన్ని బట్టి దేవునికి స్తోత్రం, మనం అందరం ఎత్తబడతాం. అయితే ఇంకొక విషయాన్ని మీకు చెప్పాలనుకున్నా ఏంటంటే అంత్యక్రీస్తు వచ్చినప్పుడు జరిగేటువంటిది ఏంటి అని అంటే 10 దేశాలు అతను సపోర్ట్ చేస్తాయి, ఏషియన్ కంట్రీసే. అందులో 3 దేశాలను అతను నాశనం చేస్తాడు. నాకు అక్కడే ఎక్కువ భయం, ఆందోళనగా ఉంది, బాధగా ఉంది. ఎందుకనంటే అతను ఇండియా మీద పడకూడదు, ఇండియా నాశనం చేయకూడదు. మనం అందరం ప్రార్థన చేయాలి. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు ఇండియాని ఏమీ చేయకుండా ఉండడం కోసం మనం అందరం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా ఇండియా కాపాడబడుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇండియా కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. అతను 3 దేశాలు నాశనం చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడే చైనా కొన్ని ప్రదేశాలు మన ఆక్రమించుకున్నాడు, మనం వాడిని ఏమి చేయలేకపోతున్నాం. మరి అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి అంత్యక్రీస్తు వస్తే వాడు చాలా పవర్ఫుల్గా వస్తాడు. ఒకవేళ చైనా అంత్యక్రీస్తుగా మారుతాడో ఏంటో నాకైతే తెలియదు. అంత్యక్రీస్తుగా వచ్చేవాడు టర్కీ వాడు. ఇప్పుడు ఈ టర్కీ వాడు వచ్చినప్పుడు ఇండియా మీద పడకుండా ఉండడం కోసం మనం వాని కోసం మనం ప్రార్థన చేయాలి. Thank you very much. God bless you.